ఏం తెంపుతున్నావురా? ఏంటిది అది? ఏంటిది? మల్ మల్బెరీస్ అనాలే. తినేసాయి. ఎట్లుంది? సూపర్ ఉందా?
హలో అండి, welcome back to our channel Maa Chinni life. ఈరోజు వీడియో ఏంటంటే ఇంటి దగ్గరనే కొంచెం ప్లేస్ ఉంటేనైతే అన్ని కూరగాయల చెట్లు పెట్టుకున్నాం. ఏమేం కూరగాయలు వెళ్ళినాయి అనేది స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. వంకాయలు తెంపుతున్నా, అన్ని రకాల వంకాయలు అయితే పెట్టినాం. గుత్తి వంకాయలు, ముళ్ళ వంకాయలు, అన్ని రకాల వంకాయలు ఉన్నాయి. వంకాయలు అయితే బాగానే వెళ్ళినాయి. లాస్ట్ వరకు చూడండి ఎన్ని వంకాయలు ఎన్ని కిలోలు వెళ్ళినాయి అనేది చూపిస్తా. అన్ని ఎన్ని ఎన్ని కిలోలు వెళ్ళినాయి అనేది అయితే చూపిస్తా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండానైతే చూడండి. ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. పల్లెటూర్లలోనైతే అన్ని కూరగాయలు ఇంటికన్నా పెట్టుకుంటారు. కొంచెం ప్లేస్ ఉన్నా కానీ అన్ని కూరగాయలు పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. మేమైతే అన్ని కూరగాయలు ఆర్గానిక్గానే పండిస్తాం. మనం పెట్టుకున్న కూరగాయల చెట్లకే కాయగూరలు వండుకొని తింటే ఎగ్దాం ఉంటుంది టేస్ట్. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండిస్తాం కాబట్టి ఆ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది మనకి. మిరపకాయ చెట్లు కూడా ఉన్నాయి. మిరపకాయ చెట్లు, టమాటా చెట్లు. ఈ టమాటా చెట్లు అయితే అవి మన టమాటాలు అంటారు. మన టమాటాలు పుల్లగా ఉంటాయి. హైబ్రిడ్ టమాటాలు కూడా ఉంటాయి కానీ అవి దొడ్డు ఉంటాయి, అవి ఉడకాయి. హైబ్రిడ్ టమాటాలు వక్క ఉడకది, మన్ను ఉడకది. అదే మన టమాటాలు అయితే పుల్లగా ఇట్లా వేయంగానే మంచిగా ఉడుకుతుంది కూర. కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకే మన టమాటాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేనైతే. మేమైతే ఫుల్ టమాటా చెట్లు పెట్టుకున్నాం. ఎన్ని కాసినాయి అంటే ఫుల్ కాసినాయి టమాటాలు. మన టమాటాలు అయితే పప్పులైనా ఎన్నులనైనా రెండు మూడు వేసుకుంటే పుల్లగా మంచిగా ఉంటుంది. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే దొడ్డు ఉంటే అవి ఉడకాయి, అసలు పుల్లగా అనేదే ఉండదు, తీయ ఉంటాయి. అందుకే మన టమాటాలే తీసుకోవాలి, పుల్లగా మంచిగా ఉంటాయి. మన టమాటాలు ఏ కూరలు వేసినా టేస్ట్ మంచిగా ఉంటుంది. మిరప చెట్లు చూడు ఎంత తాజా తాజాగా ఉన్నాయో. మేము వండుకునేటప్పుడు మిరపకాయలు తెంపుకొని వండుకుంటాం, అంతే ఏవి కొనుక్కొచ్చుకోం. మల్బరీ చెట్టు పెట్టితే మూడు నెలలు అవుతుంది.
ఏం తెంపుతున్నావు?
కాయలు అయితే కాసినాయి.
తెంపు తెంపు, చూపించు, అటు చూపించు.
మా పిల్లలకైతే బాగా నచ్చినాయి కాయలు. మల్బరీ పండ్లు అయితే తీయగా మంచిగా ఉన్నాయి, పెద్దగా కాసినాయి కాసుడు కూడా.
నువ్వు తిన్నావా? మంచిదా?
ఈ సోయా సిక్కుడుకాయ, సోయా సిక్కుడుకాయ అంటే ఇక కుసుండి కాస్తుంది అన్నట్టు కిందనే కాస్తుంది సోయా సిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయ అంతగానో ఏం టేస్ట్ ఉండదు కానీ మన చిక్కుడుకాయ కాయనప్పుడు అది యూజ్ అవుతుంది అని ఫస్ట్ పెట్టుకున్నాం, ఇప్పుడు కాదు. ఇదేమో మన చిక్కుడుకాయ ఎంత మంచిగా కాసిందో చూడ్రి. ఇది ఏ చెట్లకు పడితే ఆ చెట్లకు తీగలో వేసుకుంటే అయిపోయే చెట్లు ఉంటాయి. మేమైతే తంగడి చెట్టుకి వేసుకున్నాం, జామ చెట్టుకి వేసినాం, అన్ని చెట్లకైతే వేసినాం. ఆడోటి ఆడోటి చిక్కుడు చెట్టు. మన చిక్కుడుకాయ సీజన్ ఉగాది అత్త అయిపోతుంది. మన చిక్కుడుకాయ దొరికినప్పుడు తినాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. నాలుగు టమాటాలు వేసుకొని వండుకోవాలి, ఎగ్దాం ఉంటుంది. ఇత్తులు కూడా ఒలుసుకొని వండుకుంటే సూపర్ ఉంటుంది. నాకైతే చిక్కుడుకాయ టమాటా ఫుల్ ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టం అయితే కామెంట్ చేయండి. ఒక సోరకాయనైతే వెళ్ళింది. సోరకాయనైతే సోరకాయ పప్పు చేసుకోవచ్చు. సోరకాయ గిన్నెపిండి పెట్టుకుంటే ఎగ్దాం ఉంటుంది. సోరకాయతోటి గిన్నెపిండి కర్రీ కాకుండా ఇంకేమేం చేసుకుంటారో ఒకసారి చెప్పండి మీరు, మీకు తెలిసినాయి. కొత్తిమీరలు కూడా బాగానే అలికినా కొత్తిమీరాకు చూడుర్రి ఎంత తాజా తాజాగా ఉందో. నేనైతే అన్ని కూరలలో కొత్తిమీరాకు ఎత్తా. కొత్తిమీరాకు వేయందైతే కూరనైతే వెయ్య, అందుకే గంతగానం అలికిన కొత్తిమీరాకు. ప్రతి కూరలో ఎల్లాకు ఉల్లాకు కొత్తిమీర కంపల్సరీ ఎత్తా, ఎందుకంటే మనకే ఉన్నాయి కదా ఎల్లాకు ఉల్లాకు ఎల్లిమాడి ఉల్లిమాడి అన్ని పెట్టుకున్నాం కాబట్టి అన్ని ఆల్మోస్ట్ అన్ని వేసుకుంటా కూరలో. చామంతి పూలు చూడరు ఎంత మంచిగా ఉన్నాయి. ఎల్లో కలర్ చామంతి పూలు ఉన్నాయి, చిట్టి చిట్టి చామంతులు ఉన్నాయి, మెరూన్ కలర్ చామంతులు ఉన్నాయి, ఇంకా వేరే వేరే కలర్ చామంతులు అయితే పెట్టుకోవాలి. ఇవేంటి అని చూస్తుర్రా, అవి ఏం కాయలో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటి సీడ్స్ అవి, ఆ కాయల సీడ్స్. చికెన్లనైతే ఈ ఇత్తులు వేసుకొని వండుకుంటేనైతే సూపర్ ఉంటుంది కర్రీ. టమాటాలు కూడా ఆ ఇత్తులు వేసుకొని వండుకుంటాం. ఇక ఎండాకాలం అయితే వచ్చింది ఇక మాడి చెట్లకైతే పూత మంచిగానే కాసింది, చిన్న చిన్న పిందెలు కూడా పడ్డాయి. చూడుర్రు ఒకసారి. మామిడికాయలు అయితే ఎప్పుడు పెద్దగా అయితే రాను వెయిట్ చేస్తున్నాయి, ఎందుకంటే ఉప్పు కారం వేసుకొని తింటేనైతే సూపర్ ఉంటాయి. కొంచెం పెద్దగా అయితే చాలు ఇక తినుడే, మనం పండ్లు వండేదాకా ఏడాగుతాం. కొంచెం పెద్దగా అయితే చాలు ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉంటాయి. ఏమేమి కూరగాయలు వెళ్ళినాయో చూడుర్రి. వంకాయలు అయితే రెండు మూడు కిలోలు అయితే వెళ్ళినాయి వంకాయలు. కొత్తిమీర కొంచెం తెంపుకొని వచ్చిన, అట్లా వీడియో కోసం తెంపుకొని వచ్చినాం కానీ మనం కూర వండుతాం అప్పుడు తెంపుకొని వస్తాం తాజా తాజాగా. చిక్కుడుకాయనైతే ఒక కిలో అంత వెళ్ళింది. టమాటాలు అయితే ఒక మూడు నాలుగు కిలోలు వెళ్ళినాయి, ఎక్కువనే వెళ్ళినాయి కాబట్టి టమాటాలు అయితే అమ్ముతా. హైబ్రిడ్ టమాటాలు అయితే ఎవరు తీసుకోరు కానీ అవి మన టమాటాలు కాబట్టి తొందరనే పోతాయి అమ్ముతే కూడా. మనం పండించి మనం కూరగాయలు అమ్ముతేనైతే యాభై రూపాయలు వచ్చినా కానీ హ్యాపీగానే అనిపిస్తుంది కదా. నేను పండించుకున్న కాయగూరలు అయితే ఇవి టమాటాలు, వంకాయలు, సోయ సిక్కుడుకాయ, మన సిక్కుడుకాయ, కాకరకాయ, కొత్తిమీరకు, సోరకాయలు. ఈ వీడియో లాస్ట్కి కూరగాయలు అమ్మే క్లిప్ ఉంటుంది చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి please. Thank you for watching. Keep watching.